Hello friends, Fahadh Faasil గారు నటించినటువంటి ఆవేశం అనే సినిమా మనందరికీ ఓ ఐడియా ఉంటుంది. ఈ చిత్రానికి సంబంధించి ఎంత పెద్ద హిట్, ఎంత పెద్ద సంచలనం సృష్టించిందో మలయాళ బాక్స్ ఆఫీస్ వద్ద ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈవెన్ తెలుగు ఆడియన్స్ కూడా ఈ చిత్రాన్ని చాలా వరకు చూశారనైతే చెప్పొచ్చు సబ్ టైటిల్స్ ద్వారా. సో ఈ చిత్రాన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా తెలుగులో ఈ సినిమాని ఎవరు చేస్తే బాగుంటుందా అంటూ ఈ మూవీ చూసినప్పుడు, అంటే ఓటీటీలో వచ్చినప్పుడే చాలా చర్చలు అయితే జరిగాయి. సో చాలా వరకు బాలయ్య బాబు గారు ఈ చిత్రంలో నటిస్తే బాగుంటుంది, బాలయ్య బాబు గారికి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది ఈ రోల్ అంటూ కూడా కొందరు చూసినటువంటి వాళ్ళు చెప్పినటువంటి విషయం అన్నమాట. సో మరి ఇప్పుడు అదే జరగబోతుందనైతే చెప్పుకోవచ్చు. మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఈ చిత్రాన్ని తెలుగులో రీమేక్ చేయడానికైతే సన్నాహాలు చేస్తున్నారని, సో ఈ చిత్రానికి సంబంధించి బాలయ్య బాబు గారు ఈ మూవీలో యాక్ట్ చేస్తే బాగుంటుందని, సో బాలయ్య బాబు గారి వద్ద ఈ ప్రపోజల్ పెట్టారని, సో బాలయ్య బాబు గారు ఈ మూవీ చూసిన తర్వాత ఆయనకు ఈ మూవీ నచ్చితే మాత్రం ఓకే చెప్తే వెంటనే సెట్స్ పైకి కూడా ఈ మూవీ వెళ్ళే అవకాశం ఉందని, అది కూడా NBK 110గా తెరకెక్కబోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయనేది తెలుస్తూ ఉంది. డైరెక్టర్ ఎవరా అన్నది ఇంకా తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఈ వార్త ఇంటర్నెట్లో బీభత్సమైన హల్చల్ అయితే చేస్తూ ఉంది. సో దీనికి సంబంధించి అఫీషియల్ కన్ఫర్మేషన్ రాగానే మరో వీడియో ద్వారా తెలియజేస్తాను. That's all for today. మరి మీరు ఎవరైనా మూవీ చూసినట్లయితే బాలయ్య బాబు గారు ఈ రోల్లో ఎలా ఉంటారు అన్నది ఒకసారి కమెంట్ చేయండి.